నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. నమస్కారం.
గురుగారు, వారం మొత్తం అంటే సోమవారం, ఆదివారం ఇలా పుట్టిన వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, ఇలా విషయాలన్నీ కూడా మనం ఒక సిరీస్గా చేస్తున్నాం కాబట్టి ఈరోజు మంగళవారం పుట్టిన వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళ జాతకం ఎలా ఉంటుంది, అలాగే ఇప్పుడు మంగళవారం అమ్మాయిలు పుడితే మంచిదంటారా? కొంతమందికి ఆ సెంటిమెంట్ అనేది ఉంటుంది కాబట్టి మీరేమంటారు? మంగళవారం పుట్టిన అమ్మాయిలు మంచిదంటారా, లేదంటే పరిహారాలు ఒకవేళ మంగళవారం అమ్మాయిలు పుడితే ఏమైనా పరిహారం చేసుకుంటే బాగుంటుందంటారా? మీ అభిప్రాయం ఏంటి?
అంగారకుడి యొక్క హోరతో, కుజహోరతో మొదలైనటువంటి రోజు మంగళవారం. మంగళుడు, అంగారకుడు అని కుజుడికి పర్యాయ పదాలు. ఆ రోజు ఆ హోరతో మొదలవుతుంది కాబట్టి ఆ రోజుకి మంగళుడి యొక్క వారంగా, మంగళవారంగా, కుజవారంగా పేరు వచ్చింది. ఆ రోజు పుట్టినటువంటి జాతకులకి భావోద్వేగాలు అధికంగా ఉంటాయి. కోపం, ఆవేశం, విశేషవంతమైనటువంటి సాహసోపూరితమైనటువంటి వ్యక్తులందరూ కూడా ఈ అంగారకుడి యొక్క మంగళవారం పూటే జన్మించినటువంటి వారై ఉంటారు.
మంగళవారం.
మంగళవారం మారు కోరుతుందంటారు. కొన్ని పనులకి ఇది మంచిదిగాను, కొన్ని పనులకి ఇది చెడుగాను అనుకుంటారు.
అవును.
మరి మంగళవారం పిల్లలు పుట్టడం అన్నటువంటిది మంచిదా కాదా? అందులోనూ ఆడపిల్ల జన్మించటం, ఆడపిల్ల జన్మిస్తే తన యొక్క భవితవ్యం ఏ విధంగా ఉండబోతుంది? మంగళవారం పూట అమ్మాయి పుడితే ఏమవుతుంది అనడానికి ఒక శ్లోకాన్ని మనం చెప్పుకుందాం. మొట్టమొదట అంగారకుడి యొక్క స్తోత్రం ఏం చెప్తుందంటే, అగ్నిర్వుద్వా దివకకుత్పతి పృథివ్యా అయం అపాగం రేతాంగసి జన్వతి స్నోనా పృథివీ భవాను అక్షరా నివేశని యచ్చానసన్మా సప్రదాహ క్షేత్రస్య పతినా వయగం హితేనేవ జయామసి గామస్వం పోషయిత్వా సనో మృడాతి దృశే అని అంగారకుడి యొక్క స్తోత్రం. దీని అర్థం ఏంటంటే, అంగారకుడికి అధిదేవత ప్రతిది దేవత స్వరూపాల్లో పృథివీ అని చెప్పబడింది.
భూమి
పృథివీ అంటే భూమాత, భూదేవత, ఒక స్త్రీ కదా. ప్రత్యధి దేవతా స్వరూపాల్లో క్షేత్రస్య పతినా అభయగం అని చెప్పబడ్డది. క్షేత్రపాలకుడైనటువంటి పురుషుణ్ణి అధిపతిగా చెప్పబడ్డది. అంటే విశేషంగా మంగళవారానికి కూడా అధిపతి అయినటువంటిది భూదేవతా స్వరూపాలుగా చెప్పబడ్డది కాబట్టి, భూదేవి కూడా ఒక మాతృమూర్తి స్త్రీ కాబట్టి మంగళవారం పూట ఆడపిల్ల పుట్టడం మనకు అత్యంత శుభం.
మరొకటి, వివాహం కానటువంటి వాళ్ళకి, కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి ఎందుకని మీకు 25 ఏళ్ళు వచ్చినా కూడా వివాహం అవ్వట్లేదంటే కుజదోషం ఉంది అంటుంటారు.
అవును.
మంగళవారం పుట్టినటువంటి వాళ్ళలో చాలామందికి కుజదోషం వర్తించదు. సో వివాహ జీవితానికి సంబంధించి
అంటే అమ్మాయిలు అబ్బాయిలు ఎవరికైనా.
అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, మంగళవారం పూట జన్మించినటువంటి వాళ్ళు ప్రత్యేకంగా కొన్ని కుజ నక్షత్రాల్లో జన్మించినటువంటి వాళ్ళకి చాలామంది జాతకాల్లో మేము గమనించినటువంటి అంశం ఏంటంటే వాళ్ళ జాతకం మీద కుజదోషం ప్రభావాన్ని చూపెట్టట్లేదు. సరైన సమయానికి వివాహాలు అయిపోతున్నాయి, సరైన సమయానికి సంతానం కలుగుతుంది, జీవితంలో చాలా త్వరితగతిన వాళ్ళు పైకొస్తూ ఉన్నారు.
ఓకే.
అయితే ఇదే అంగారకుడి యొక్క వారంలో జన్మించినటువంటి వాళ్ళలో చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చాలామంది పిల్లలు 15 సంవత్సరాలు రాకమునుపు, అంటే పిల్లలు పుట్టగానే మనం ఏం చేస్తాం, వాళ్ళ జన్మపత్రిక రాయిస్తాం, జాతకం రాయిస్తాం.
అవును. జన్మనామం.
జాతకం రాయించేటువంటి సందర్భంలో మనందరం కూడా ఏమడుగుతుంటాం, మావాడు డాక్టర్ అవుతాడా, ఇంజనీర్ అవుతాడా, గొప్పవాడు అవుతాడా?
అవును.
శాస్త్రం ఏం చెప్పిందో తెలుసా, శాస్త్రం ఏం చెప్తుందో తెలుసా? 12 సంవత్సరాల ప్రాయం రానటువంటి ఏ బాల బాలికకు కూడా ఈ నవగ్రహాలకు సంబంధించిన ప్రభావం వాటి మీద ఉండదు. కేవలం ఒక కుజుడు, అంగారకుడు, వాటితో పాటు సప్తమాతృకల యొక్క ప్రభావం మాత్రమే ఉంటుంది. కాబట్టి వీళ్ళ జాతకంలో దోషం ఏముంది, ప్రాణగండాలు ఏమైనా ఉన్నాయా, బాలగ్రహ దోషాలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటివి అడగాలి.
అవును.
సో పిల్లలకి బాలగ్రహ దోషాలు కలగడానికి మంగళవారం మీద ఆధిపత్యాన్ని చెలాయించేటువంటి కుజుడు కారణమవుతూ ఉంటాడు. చాలామంది పిల్లలు 5 సంవత్సరాల లోపు విషజ్వరం కారణంగా, రక్తంలోని ఇన్ఫెక్షన్స్ కారణంగా, రక్తంలోని కణాలు తగ్గిపోవడం కారణంగా చనిపోతూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అటువంటి వాటికి అంగారకుడు కారణమవుతూ ఉంటాడు. మంగళవారం జన్మించినటువంటి జాతకుల్లో మాత్రం అంగారకుడి యొక్క తీక్షణమైనటువంటి శక్తి వల్ల బాలగ్రహ దోషాలు ఉండవు. 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 ఏళ్లలో బాలగ్రహ దోషాల వల్ల చనిపోయేటువంటి అవకాశాలు కొంచెం తక్కువ. కానీ యుక్త వయసు వచ్చినటువంటి పిల్లల్లో చాలామంది నీటిలో కొట్టుకుపోవటం, విద్యుద్ఘాతం వల్ల చనిపోవటం, ఆత్మహత్యాది ప్రయత్నాలకు ఒడిగట్టే వాళ్ళు మాత్రం మంగళవారం జన్మించినటువంటి జాతకులు అధికంగా ఉంటూ ఉంటారు.
అవును.
ఎందుకని? భావోద్వేగాలను ఎక్కువగా నియంత్రణ చేసుకోలేనటువంటి వాళ్ళకి, కోపాన్ని అదుపు చేసుకోలేం, మాటని అదుపు చేసుకోలేం, అహంకార పూరితమైనటువంటి ధోరణి అధికంగా ఉంటుంది. ఇవి కలిగినప్పుడు ఇబ్బంది కలుగుతుంది. తీవ్రమైనటువంటి క్రోధానికి కారణమై వాళ్ళంతట వాళ్ళు ఆత్మహత్యాది ప్రయత్నాలు చేసుకునే వ్యక్తులు ఎక్కువగా ఈ మంగళవారం పూట జన్మించే జాతకుల్లో భావోద్వేగాలు ఉంటాయి కాబట్టి మంగళవారం పుట్టడం మంచిది కాదని అంటుంటారేమో.
మంగళవారం. మరి మంగళవారం పుట్టిన వాళ్ళంటే ఇలాంటి నెగిటివ్స్ అన్ని ఉన్నప్పుడు వాళ్ళు ఏ పరిహారాల్ని పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
ఇది అద్భుతమమ్మా. ఇది ప్రతి కుటుంబంలో కూడా ప్రతి తల్లి చూడవలసినటువంటి అంశం, ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి పరిహారం కూడా ఇది. మంగళవారం పూట ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా శిశువు జన్మించి ఉంటే అది ఆడపిల్ల అవ్వచ్చు, మగపిల్లవాడు అవ్వచ్చు, అంగారకుడి యొక్క అనుగ్రహం కోసం పృథివిహి భూదేవతా స్వరూపాన్ని విశేషంగా పూజించండి.
మగవాళ్ళు కావచ్చు.
భూమిని అనవసరంగా తన్నటం, భూమిని అనవసరంగా చీల్చటం, భూమిని అనవసరంగా తవ్వటం, భూమిని అనవసరంగా అశుభ్రం చేయటం, ఇటువంటి చర్యలు మనం చేయరాదు. అలాగే మంగళవారం పుట్టిన ఏ జాతకుడైనప్పటికీ ఏ అవసరం ఉన్నా భూమిని దుక్కి దున్నటం, భూమిని చీల్చటం, భూమిని తవ్వటం, ఈ చర్యలు నిషిద్ధం. ఇవి ఎప్పుడు కూడా వాళ్ళు చేయకూడదు.
చేయకూడదు.
ఒకవేళ ఇల్లు కట్టుకోవాలి, ఆ సందర్భంలో ఇవన్నీ కూడా చేయాలి.
తప్పదు.
వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎవరి ద్వారానైనా చేయించవచ్చును, కానీ వాళ్ళంతటి చేయకూడదు.
వాళ్ళు చేయకూడదు.
పృథివీ స్వరూపాన్ని, భూమాతని ఎంతగా ఆరాధన చేస్తే అన్ని అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే క్షేత్రపాలకుణ్ణి లేదా అంతకంటే ఎక్కువగా చెప్తే ఈ భూమి లోపల ఉన్నటువంటి దేవతా స్వరూపాలు కొన్ని ఉంటాయమ్మా.
అవును.
ఆ భూమి లోపల ఉన్నటువంటి విశేషవంతమైనటువంటి లోకాల్లో నాగలోకం అని ఒకటి ఉంది. అక్కడ ఉన్నటువంటి సమస్తమైన సర్పజాతులు కూడా ఈ అంగారక వారమైనటువంటి మంగళవారం పూట జన్మించిన వ్యక్తులు ఆ దేవతా స్వరూపాల్లో విశేషంగా మానస ఒక విశేషవంతమైనటువంటి నాగజాతికి సంబంధించినటువంటి దేవతా స్వరూపం. ఆవిడే శ్రీవల్లి దేవసేన స్వరూపంగా మనం భావన చేస్తుంటాం. సుబ్రహ్మణ్యుడు సమస్తమైనటువంటి సర్పగణాలకి ఏ విధంగా అధిపతి అయ్యాడంటే ఆ మానసాదేవి యొక్క అంశనే శ్రీవల్లిగా వచ్చింది, సుబ్రహ్మణ్యుడి యొక్క ధర్మపత్ని అయ్యింది.
అధిపతి.
సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించిన సమస్తమైన పృథ్వీని, నాగదేవతల్ని, ఇటువంటి విశేషవంతమైనటువంటి అమ్మవారి దేవగణాల్ని పూజించినటువంటి ఫలితం లభిస్తుంది. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క ఆరాధన విశేషవంతమైనటువంటి అనుకూలవంతమైన ఫలితాలకు కారణమవుతుంది.
రైట్.
ఎర్ర మందార పుష్పాలు, ఎర్ర గన్నేరు పుష్పాలతో కార్తికేయుణ్ణి, సుబ్రహ్మణ్యుణ్ణి మంగళవారం పూట జన్మించినటువంటి జాతకులు ఎవరైతే పూజిస్తారో వాళ్ళ జాతకంలో ఉన్న ఈ దుర్యోగాలు తొలగిపోతాయి. ఓర్పు, సహనం పెరగటంతో పాటు భావోద్వేగాలను నియంత్రణ చేసుకోవటంతో పాటు జీవితంలో చాలా గొప్పగా పైకొచ్చే అవకాశాలు సుస్పష్టంగా ఉంటాయి.
రైట్. గురుగారు, మరి మంగళవారం పుట్టిన వాళ్ళకి కెరీర్ ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ రంగాల్లో రాణించగలరో తెలియజేయండి.
శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఇందాక పృథివీ అని మనం చెప్పాం. పృథ్వీ అంటే భూమాత.
భూమి,
భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు, రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తుల్లో చాలామంది మంగళవారం పూట జన్మించిన వాళ్ళు అయి ఉంటారు. అలాగే కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ రంగానికి సంబంధించిన వ్యక్తులై ఉంటారు. అలాగే రకరకాలైనటువంటి పరికరాల్ని, పేలుడు పదార్థాలని, తుపాకులని ఉపయోగించేటువంటి వాళ్ళు ఎవరు? మిలిటరీ, సాయుధ దళాలు, పోలీసు వ్యవస్థలు, ఇలాంటి యూనిఫామ్ వేసుకునేటువంటి రక్షణాత్మకమైన వ్యవస్థలు, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంగళవారం జన్మించిన వాళ్ళు ఎక్కువగా ప్రయత్నం చేస్తే అనుకూలవంతమయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా మీకు కలుగుతూ ఉంటాయి.
మిలిటరీ, పోలీస్.
అలాగే శస్త్రచికిత్సలు చేసేటువంటి వైద్యులు, శస్త్రచికిత్సకు సంబంధించినటువంటి పరికరాలు, ఔషధాలు, ఈ వృత్తులు ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మంగళవారం జన్మించినటువంటి వాళ్ళే, కుజుడి యొక్క నియంత్రణలో ఉన్నటువంటి వాళ్ళే అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్.
ప్రత్యేకించి ఎవరైనా సరే క్రీడాకారులను మనం చూస్తూ ఉంటాం. దేశానికి పేరు తెచ్చారు, ఒలింపిక్స్లో పథకాలు తెచ్చారు, రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో వీళ్ళ యొక్క భవితవ్యం ఉంది అంటే క్రీడాకారులకి అద్వితీయమైనటువంటి ప్రతిభ లభించిందంటే కూడా మంగళవారం పూట వాళ్ళు జన్మించినటువంటి వాళ్ళే అయి ఉంటూ ఉంటారు. ఇలాంటి రకాలైనటువంటివి, ఇలాంటి ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, పోలీసు సంబంధమైన వృత్తులు, అలాగే సాహసోపూరితమైనటువంటి క్రీడలు, ఫార్ములా 1 రేస్ అవ్వచ్చు, వేగంగా వెళ్ళే వాహనాలు నడపడం అవ్వచ్చు, విమానానికి సంబంధించిన పైలట్లు అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా అంగారకుడి యొక్క నియంత్రణలో ఉన్నటువంటి అంగారకుడి యొక్క అనుగ్రహం లేదా మంగళవారం పూట జన్మించినటువంటి వాళ్ళే అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది. వీళ్ళందరికీ కూడా పెట్టుబడి లేకుండా రియల్ ఎస్టేట్ రంగంలోకి వెళ్ళిన రూపాయి ఖర్చు లేకుండా ఎవరో భూమి లేదా స్థిరచరాస్తిని అమ్మకం కొనుగోలు ద్వారా మధ్యవర్తిగా ఉన్న కోట్లు సంపాదించే యోగాన్ని వీళ్ళు పొంది ఉంటారు.
రైట్. ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
చూసారు కదండి, మంగళవారం పుట్టిన వాళ్ళ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి, ఏ రంగాల్లో చక్కగా వాళ్ళు రాణిస్తారు అనే విషయాలు గురుగారు తెలియజేశారు. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.